వందనాలు, స్తోత్రాలు ప్రభువా. చదవబడిన ఈ లేఖన భాగాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం. నా ప్రభా, దీనిని మేము ధ్యానించబోతుండగా ఆత్మదేవ, ఆత్మ తండ్రి, నీ వాక్కుల చేత మాతో, నాతో, మా అందరితో మీరు మాట్లాడమని మీ పాదములకు కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లిస్తూ క్రీస్తు పేరిటకు ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, మరి ఇందాక మరి లూకా సువార్త 24వ అధ్యాయము మొదటి వాక్యము నుండి 26 వచనం వరకు మనము చదివాం. ఇందులో మరి చాలా సంగతులు ఉన్నాయి, కానీ అయినప్పటికీ మనం ఇందులో మూడు సంగతులు ఈరోజు మనము ధ్యానించబోతున్నాం. మొదటి సంగతి 24వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూడగలుగుతాము. రెండో సంగతి ప్రియులారా గమనించండి, మరి రెండో వచనం నుండి 4 వచనాలలో రెండో సంగతిని మనం ధ్యానిస్తున్నాం. మూడో విషయము ప్రియులారా గమనించండి, 5వ వచనము నుండి 6వ వచనములో మనం ధ్యానించబోతున్నాం. కాబట్టి ఈ 6 వచనాలలో మూడు సంగతులను మనం ధ్యానిస్తున్నాం. జాగ్రత్తగా శ్రద్ధగా మీరందరూ వినవలసిందిగా మీకు మనవి చేస్తున్నాను. ప్రియులారా ఇక్కడ గమనించండి, ఒకసారి మీరు లూకా సువార్త 24వ అధ్యాయము మొదటి వచనం మనం చూడగలిగితే, ఆదివారమున తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని సమాధి యొద్దకు వచ్చిరి. ఇక్కడ గమనించండి, యేసు ప్రభుల వారు మనము శుక్రవారం రోజు విన్నాం కదా, యేసు ప్రభుల వారు చనిపోయినట్టుగా మనం విన్నాం. యేసు ప్రభుల వారు ఆ ఒక భయంకరమైన 3 మేకల మధ్యన ఏలాడబడినట్టుగా మనం విన్నాం. అయితే ఆయన మరణించిన తర్వాత ఏమండి, ఆయన చెప్పినట్టుగానే యవన ఎలాగైతే తిమింగలము కడుపులో 3 రాత్రింబగలు ఉంటాడో, నేను కూడా భూగర్భంలో 3 రాత్రింబగలు ఉండి నేను తిరిగి లేస్తాను అని మరి ఆయన వాక్యం చెప్పినట్టుగా ప్రకారంగా ప్రియులారా, యేసు ప్రభుల వారు తిరిగి లేచాడు. తిరిగి లేచిన తర్వాత అక్కడ ఉన్న స్త్రీలు కొంతమంది ఏమండి మరి యేసు ప్రభు సమాధి దగ్గరికి వెళుతున్నట్టుగా మనం చూస్తున్నాం. వాళ్ళు సమాధి దగ్గర వెళుతున్నప్పుడు తన చేతిలో ఏం తీసుకుని వెళ్తున్నారు చెప్పండి? సుగంధ ద్రవ్యములను తీసుకొని వెళుతున్నారు. ఆయన శవముగా ఉన్నాడేమో, ఆ శవం కుళ్ళిపోకుండగా, ఆ శవము కంపు కట్టుకోకుండా, ఆ శవం మీద ఈ ద్రవ్యములను పోసి మనం తిరిగి వెళదామని చెప్పి, ఎందుకంటే యేసు ప్రభు మరి సమాధికి పెద్ద బండరాయి కూడా పెట్టారు. ఆ బండరాయి ఎలా తొలగించాలి, మేము లోపలికి ఎలా వెళ్ళాలి, మేము ఆయన మరి దేహానికి ఎలా మరి ఈ యొక్క సుగంధ ద్రవ్యాలు మరి తగిలించాలి, అంటించాలని చెప్పి వాళ్ళు ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఆ స్త్రీలు వెళ్తుండగా మనం చూస్తున్నాం. ప్రియులారా, ఇక్కడ గమనించండి, ఆ స్త్రీలు ఎవరు అంటే ఇంతకు ముందే చాలా తప్పులు చేసిన వారు, ఇంతకు ముందే ఎన్నో పాపములు చేసిన వారు, ఇంతకు ముందే దయ్యముల చేత పీడింపబడిన వారు, ఇంతకు ముందే దేవుని సన్నిధికి దూరంగా ఉన్నవారు. ఎప్పుడైతే వారు మారు మనసు పొందారో, ఎప్పుడైతే పశ్చాత్తాపపడ్డారో అప్పుడే ప్రభుని తెలుసుకున్నారు. ప్రియులారా, అప్పుడే వాళ్ళ జీవితాలు ప్రభుకి అంకితము చేసిన తర్వాత వారి చేతులలో సమాధి దగ్గరికి వెళ్తున్నప్పుడు ఏం కనపడుతుందంటే సుగంధ ద్రవ్యములు కనపడుతున్నాయి. ప్రియులారా, మనము కూడా ఏమండి ప్రభు సన్నిధానికి వస్తున్నాం కదా, మనము కూడా ప్రభుని ఆరాధిస్తున్నానికి వస్తున్నాం కదా, ప్రభు సన్నిధానంలో మరి దేవుని స్తుతించడానికి, ఆయన మాటలు వినడానికి వస్తున్నాం కదా. ఆ రోజు ఎలాగైతే ఆ ఒక స్త్రీలు సుగంధ ద్రవ్యాలు తీసుకెళ్లారో, ఈరోజు మనం కూడా మన గురించి కూడా ప్రభు ఒక అద్భుతమైన మాట చెప్తున్నాడు. ఆ మాట మీరు చూడగలిగితే ఏమండి, మరి ప్రసంగి గ్రంథం చూడండి ఒకసారి. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము మొదటి వాక్యాన్ని మనం చూస్తున్నాం. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. దేవునికి స్తోత్రం. ఇక్కడ దేవుడేమని చెప్తున్నాడంటే, ఆనాడు ఏమండి యేసు ప్రభు దేహానికి తగిలించడానికి, అంటించడానికి ఆ స్త్రీలు సుగంధ ద్రవ్యాలు తీసుకెళ్తే, ఈరోజు ప్రభు అంటున్నాడు మనకి, మీరు సుగంధ ద్రవ్యాలు తీసుకొచ్చే అవసరం లేదు, మీరు సెంటు బాటలు తీసుకొచ్చి మరి నా గురించి మీరు ఇక్కడ వచ్చి కొట్టుకొని లేకపోతే ఇక్కడ కొట్టడం మంచిది కాదు. ప్రభు చెప్తున్నాడు, సుగంధ ద్రవ్యము కంటే మంచి పేరు మేలు. మంచి పేరంటే అబ్రహామని నేను పేరు పెట్టుకున్నాను. ఏమండి, ఇక్కడ ఎంతోమంది ఎన్నో విధాలుగా వారి వారికి సంబంధించిన పేర్లు మనకు ఉంటాయి. ఏమండి, ఏసురత్నమని, జీవరత్నమని, ఏమండి మరి సువార్తమ్మని, శాంతమ్మని, ఏమండి ఇలాంటి అనేకమైన పేర్లతో మనం పిలువబడుతున్నాం కదా. ఈ పేర్లు పెట్టుకుంటే మనము ఏమండి ధన్యులము కాదు. ఈ పేర్లు మనకు ఉంటే మనం ఆశీర్వదింపబడిన వారం కాదు. ప్రభు చెప్తున్నాడు, సుగంధ ద్రవ్యము కంటే, అంటే సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. మంచి పేరు అంటే అర్థం ఏంటో తెలుసా ప్రియులారా? మంచి పేరు అంటే ఏదో పేరు పెట్టుకున్నంత మాత్రాన మన మంచి వాళ్ళం కాం. బైబిల్ గ్రంథంలో మోషేని మీరు చూడండి, మోషేని పేరు పెట్టినందుకు గొప్ప ఏమండి ఆయన మంచివాడు కాలేదు.
ఆయన పేరు వెనకల మంచి జీవితం ఉంది. ఆయన పేరు వెనకల మంచి భక్తి ఉంది. ఆయన పేరు వెనకల మంచి సాత్వికం ఉంది. ఆయన పేరు వెనకల మంచి ఏమంటే జీవితం కనబడుతుంది. ప్రేమైన దేవుని వార్లరా, మీకు తెలుసా, ఒక అబ్రహాము కావచ్చు, ఇసాకు కావచ్చు, దావీదు కావచ్చు, బైబిల్ గ్రంథంలో భక్తులందరి జీవితాలు మీరు చూడండి, వారి జీవితంలో ఏమండి పవిత్రత కనబడుతుంది, దీనత్వం కనబడుతుంది, నీతిమంతులుగా కనబడతారు. ఏమండి పాపానికి దూరం ఉండి పరిశుద్ధతకు దగ్గరగా మనము కనబడుతుంది. ప్రేమైన దేవుని వర్లరా, ఇక్కడ ప్రభు చెప్తున్నాడు, సుగంధ తైలము కంటే మంచి పేరు సంపాదించడమే మంచిది అని ప్రభు చెప్తున్నాడు. మీ జీవితంలో ఏమండి చెడ్డవారు కావడానికి చాలామంది లోక సామెత చెప్తారు, చెడ్డవారు కావడానికి ఒక నిమిషము పట్టదంట, మంచివారు కావడానికి కొన్ని ఏమండి సంవత్సరాలు పడుతుందని చెప్తుంటారు. ఏమండి ఒకప్పుడు మనం చెడ్డవారమే, ఒకప్పుడు మనం పాపాత్కులమే, ఒకప్పుడు మనం దుర్మార్గులమే, ఒకప్పుడు మనం పాపభరితమైన జీవితంలో జీవించిన వారమే. అయితే యేసుక్రీస్తు కృపను బట్టి, యేసుక్రీస్తు ఒక దయను బట్టి, ఆయన మరణ పునరుద్ధానాలను బట్టి నేను సజీవుడని ఎప్పుడైతే ఆయన చెప్పాడో, ఆయనకి ఎప్పుడైతే మనం నమ్ముకున్నామో, ప్రియులారా ఇక్కడ గమనించండి, మనందరముగా యేసుక్రీస్తునందు నీతిమంతులుగా తీర్చబడి ఉన్నామని దేవుని వాక్యం రోమపత్రిక 3వ అధ్యాయము 24వ వచనంలో ప్రభు వాక్యం మనకి సెలవిస్తుంది. ఆ మాట చూడండి. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడి ఉన్నారు. ఇక్కడ గమనించండి, ఉచితముగా మనం నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాం. మనం ఏ డబ్బు ఖర్చు పెట్టలేదు, ఏ దాన ధర్మాలు చేయలేదు, ఏది కూడా చేయలేదు. ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాం. ఇది మన వలన కలిగింది కాదు, ఇది మన ద్వారా వచ్చింది కాదు. యేసుక్రీస్తు కృప వలన మనం ఉచితముగా నీతిమంతులుగా పొందాం. ఎప్పుడైతే మనం నీతిమంతులుగా తీర్చబడ్డామో, సుగంధ తైలము కంటే ఇప్పుడు చెప్పండి మంచి పేరు మేలు. నీ జీవితకాలం అంతా నువ్వు గ్రామంలో జీవిస్తున్నావు కదా, టౌన్లో జీవిస్తున్నావు కదా, ఎక్కడ జీవిస్తున్నావో నీ జీవితంలో పాపానికి అంటనీయకుండా నీకు నీవు కాపాడుకోవడమే ఇది మంచి పేరు. ప్రేమైన దేవుని వార్లరా, మనం అక్కడక్కడ ఉద్యోగాలు చేస్తుంటాం, అక్కడక్కడ వ్యాపారాలు చేస్తుంటాం, అక్కడక్కడ మనము మన పనులు చేసుకుంటున్నాం. నువ్వు పనిలో ఉన్నా, నీ ఉద్యోగంలో ఉన్నా, నీ వ్యాపారంలో ఉన్నా పాపము నీకు అంటనీయకుండా నువ్వు కాపాడుకోవడమే మంచి పేరు. ప్రేమైన దేవుని వార్లరా, చాలామంది చెప్తుంటారు, ఏంటయ్యా నువ్వు ఉద్యోగంలో ఉన్నావు కదా, నువ్వు వ్యాపారంలో ఉన్నావు కదా, నువ్వు పనులు చేసుకుంటున్నావు కదా, నువ్వు ఏంటి తప్పు చేయవేంటి, ఒక బూతు మాట్లాడవు ఏంటి, నువ్వు ఏంటి పాపం చేయవేంటి, నువ్వేమి చెడు చూపులు చూడవేంటి, మాలక నువ్వు మాట్లాడవేంటి, మాలక తిని తాగవు ఎందుకు? చాలామంది ఫ్రెండ్స్ కానీ, చాలామంది స్నేహితులు కానీ, చాలామంది మన చుట్టుపక్కల ఉన్నవారు కానీ మనకు చెబుతుంటారు. అయినప్పటికీ ప్రభు చెప్తున్నాడు, ఆ రోజు సుగంధ ద్రవ్యాలు ఆ స్త్రీలు తీసుకొచ్చారు. అయితే ఇక్కడ గమనించండి, ఆ తైలము కంటే కూడా మీ మంచి పేరే నాకు మేలు. చూశారా ప్రియులారా? మరొక మాట మీరు చూడగలిగితే ఒక మంచి మాట చూడండి. సామెతల గ్రంథం 22 అధ్యాయము మొదటి వచనం. ఇక్కడ గమనించండి, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు వెండి బంగారముల కంటే. చాలు, ఇక్కడ గమనించండి, ఏమని ఇక్కడ ఏమంటున్నాడంటే మేలిమి బంగారముల కంటే మంచి పేరు మేలు అని వాక్యం సెలవిస్తుంది. నీ దగ్గర బంగారం ఉండవచ్చు, నీ దగ్గర ఆస్తి ఉండవచ్చు, నీ దగ్గర అంతస్తు ఉండవచ్చు, నీ దగ్గర పలుకుబడి ఉండవచ్చు, నీ దగ్గర ధనం ఉండవచ్చు, ఏది ఉన్నా నీ వెనకల నీకు మంచి పేరు లేకపోతే, నువ్వు నీతిమంతుడిగా తీర్చబడకపోతే నీ జీవితములు ఎన్ని ఉన్నా అన్ని కూడా సున్నానే. ప్రేమైన దేవుని వర్లరా, ఇక్కడ గమనించండి, ఏమండి మరి సొలొమోను గారు ఒక మంచి మాట చెబుతున్నాడు. ఆ మాట మీరు చూడగలిగితే ఏమండి, ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము మొదటి వచనం మనం చూడగలిగితే, బుక్కవాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడ్డ వాసన కొట్టును. బుక్కవాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడ్డ వాసన కొట్టును. ఇక్కడ గమనించండి, బుక్కవాని తైలం అంటే ఏమంటే సుగంధ తైలాలలో ఒకవేళ ఈగలు పడి చనిపోతే ఆ సుగంధమైన తైలం ఏమవుతుంది తెలుసా? చెడు వాసన కొట్టడం ప్రారంభమవుతుంది. నీ జీవితంలో నువ్వు మంచివాడిగా ఉన్నావు కదా, నువ్వు నీతిమంతుడిగా ఉన్నావు కదా, నీ నీతిమంతమైన ఈ జీవితంలో చెడ్డదైన పాపము, చెడ్డదైన ఈగలాంటి పాపము నీలో ప్రవేశిస్తే అంతవరకు మంచిగా ఉన్నవాడుగా నీవు చెడ్డవాడిగా మారిపోవడం ఎంతసేపు పట్టదు. బుక్కవాని తైలములో చచ్చిన ఈగులు పడట చేత ఆ సుగంధ ద్రవ్యాలు ఎలాగైతే ఏమంటే దుర్వాసన కొడుతుందో, నీ జీవితంలో మంచివాడుగా ఉన్న నీ జీవితంలో, పవిత్రంగా కలిగిన నీ జీవితంలో, పరిశుద్ధమైన జీవితము నీ జీవితంలో పాపమని చిన్న పాపం ప్రవేశిస్తే నీ జీవితం చెల్లా చెదరమైపోతుంది. ఏమండి, అంతవరకు చక్కగా ఏమండి దేవుని కొరకు బతికారు, అంతవరకు ఏమండి పాపము లేకుండా బతికారు. ఏదో ఒక విధము చేత, ఏదో ఒక రూపంలో, అది స్త్రీ రూపంలో కావచ్చు, ధన రూపంలో కావచ్చు, లేకపోతే పాపము రూపంలో కావచ్చు, గర్వం అనే రూపంలో కావచ్చు, అహంకారం అనే రూపంలో కావచ్చు, నా ఇంతటి వాడు లేదనే ఒక ఆలోచనతో కావచ్చు, ఏదైనా సరే నీలో రంగ ప్రవేశం చేస్తే అంతవరకు నీతిమంతుడుగా ఉన్న నీవు పాపాత్ముడుగా మారిపోవడం ఎంతసేపు పట్టదు ప్రియులారా. బుక్కవాని తైలములో ఏమండి చచ్చిన ఈగలు పడుట చేత అది ఎలాగే దుర్వాసన కొట్టడం ప్రారంభమవుతుందో, నీవు మంచివాడుగా ఉన్న నీ జీవితంలో పాపము ప్రవేశిస్తే నీవు కూడా దేవునికి కంపు కొట్టేవాడుగా మారిపోతావు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ గమనించండి, స్త్రీలు సుగంధ ద్రవ్యాలు తీసుకురావడం మనం చూస్తున్నాం. ఇది మొదటి విషయం చూస్తున్నాం. చూడండి ఒకసారి రెండో విషయం మనం చూడగలిగితే, రెండో వచనము నుండి నాలుగో వచనం వరకు మనం చూడగలిగితే, లూకా సువార్త ఏమండి, లూకా సువార్త 24వ అధ్యాయము రెండో వచనము నుండి నాలుగో వచనాన్ని మనం చూస్తున్నాం. సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడుట చూచి లోపలికి వెళ్ళిరి గాని ప్రభు అయిన యేసు దేహము వారికి కనబడలేదు. ఇక్కడ గమనించండి, ఆ స్త్రీలు పరిగెత్తి పరిగెత్తి ఏంటి మనం అనుకున్నది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి. ఈ రాయి మన కొరకు ఎవరు తీస్తారని మనం చింతించుకుంటూ వచ్చాం కదా, ఇదేంటి రాయిలు దొర్లింపబడి ఉంటున్నా మనం చూస్తున్నాం, ఏం జరిగిందని చెప్పి వాళ్ళు పరిగెత్తి పరిగెత్తి లోపలికి వెళ్ళారు. లోపల ఎవరు కనబడలేదు చెప్పండి? యేసు దేహము వారికి కనబడలేదు ప్రియులారా. మరి యేసు దేహం ఎక్కడికి వెళ్ళిందని వాళ్ళందరూ కంగారు కంగారుగా ఉన్నారు, ఆలోచనలు పడిపోయారు. ఏం జరిగింది, ఏమైంది అని చెప్పి వాళ్ళందరూ ఆలోచనలో ఉన్నప్పుడు ఇక్కడ గమనించండి ప్రియులారా, యేసు ప్రభు మరణించక మునుపు ఏమండి నిష్ప్రయోజనమైన శరీరంతో మరణించాడు. ఆయన మరణించిన తర్వాత ఏమండి మహిమ దేహంతో తిరిగి లేచినట్టుగా వాళ్ళకు తెలియదు. ఏమండి అక్షయ దేహం అంటే ఏమండి నాశనకరమైన దేహంతో ఆయన మరణించి ఏమండి శాశ్వతమైన దేహముతో, అక్షయమైన దేహముతో, మహిమ దేహముతో తిరిగి లేచినట్టుగా ఆ స్త్రీలకు తెలియదు. ప్రియమైన దేవుని వారు, ప్రభుల వారు ఒక అద్భుతమైన మాట చెప్తున్నాడు, మీరు చూడగలిగితే యోహాను సువార్త 20 అధ్యాయము మరి 19 వచనాన్ని మనం చూస్తున్నాం. తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసి కొని ఉండగా యేసు వచ్చి వారి మధ్యలో నిలిచెను. ఇక్కడ గమనించండి, యూదులు మమ్మల్ని కూడా చంపుతారేమో, కొడతారేమో, తిడతారేమని చెప్పి యూదులకు భయానికి ఆ శిష్యులందరూ కూడా ఒక ఇంటిలో కూడుకునడం, అక్కడ భయ ఆందోళనతో ఉండడం మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ గమనించండి, వాకిలి మూసినట్టుగానే ఉంది, యేసు ప్రభుల వారు లోపలికి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. యేసు ప్రభు బతికి ఉన్న ఆ దేహము ఏమండి ఇంటి తలుపులు మూసినప్పుడు పోయే అవకాశం లేదు. యేసు ప్రభు మరణించి తిరిగి లేచిన తర్వాత ఆ దేహముతో మనం ఎక్కడైనా ప్రవేశించవచ్చు, ఆయన ఎక్కడైనా ఉండవచ్చు, ఆయన ఏ స్థలములో అయినా ఆయన పోయినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, ఎలాగైతే యేసు ప్రభుల వారు ఆ ఏమండి మరి మహిమ దేహముతో లేచినట్టుగా మనం చూస్తున్నాం.
పిల్లలు ఇక్కడ గమనించండి.
గమనించండి, ఈ దేహము చేత నువ్వు మంచి చేసినా చెడు చేసినా, ఏది చేసినా మృత్యుంజయుడిగా తిరిగి లేచిన ఆ న్యాయాధిపతి ఎదుట ఏమండి, నువ్వు ఏ తప్పు చేసినా ఏ మంచి చేసినా ఆ న్యాయాధిపతి ఎదుట మనం నిలబడవలసిన దినం ఒక దినం వస్తుంది. ఏమండి, ఆ యేసు దేహం లేకపోయేసరికి వాళ్ళందరి కలవరపడ్డారు. యేసు ప్రభు ఎక్కడ వెళ్ళాడు, ఆయన దేహం ఎవరు తీసుకెళ్లారని చెప్పి ఆ స్త్రీలందరూ కూడా ఆందోళన చెందుతుంటే ఇక్కడ గమనించండి, యేసు ప్రభు ఎక్కడ వెళ్ళాడు అంటే ఆయన ఏమంటే పరదేశికి వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. ఏమంటే దేవుని పిల్లలు ఉన్న చోటుకి వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. ఆయన దేవుని సన్నిధానంలో దేవుని రాజ్యంలో వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. ఆయన వెళ్ళిన తర్వాత మనము కూడా ఈ భూమి పైన ఈ దేహములో ఉన్నంత కాలము ప్రభుకి మనం దూరస్తులుగా ఉన్నాం. ఏమండి, ఈరోజు చాలామంది దైవజనులు, ఈరోజు చాలా ప్రాంతాలలో గొప్ప గొప్ప దైవజనులు మరణిస్తున్నారు కదా. మనం ఏమనుకుంటామంటే మరణించిన వారు ఎక్కడ వెళ్తారో, మరణించిన వారు ఏ స్థలానికి వెళ్తారో మనం ఆలోచిస్తాము. కానీ ఇక్కడ గమనించండి, మరణించిన వారు దేవుని సన్నిధానానికి వెళతారు. మరణములో ఏమంటే మరణము రాకమునుపు మనందరూ కూడా ఈ దేహములో ఉన్నంత కాలం ప్రభుకి దూరస్తులమే, ప్రభుకి మనం దూరంగా ఉన్న వాళ్ళమే. ఎప్పుడైతే మనం మరణిస్తామో ప్రభుకి దగ్గర అవుతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రేమైన దేవుని వారులరా, యేసు ప్రభు ఒక దేహాన్ని చూసి వాళ్ళ కంగారు పడ్డారు, వాళ్ళ భయపడ్డారు. కానీ తర్వాత విషయం వాళ్ళకి తెలిసింది, యేసు ప్రభు లేచింది ఏమండి నిష్ప్రయోజనమ దేహముతో మరణించి ఏమండి మహిమ దేహముతో తిరిగి లేచాడని వాళ్ళకి తర్వాత అర్థమైంది. ప్రేమైన దేవుని వారులరా, మనము కూడా ఈ నిష్ప్రయోజనమైన దేహముతో మరణిస్తాము. ఏమంటే నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధమైన జీవితం కలిగి దేవుని కొరకు నీతిగా పవిత్రంగా ఉంటే మనం కూడా ఈ నిష్ప్రయోజనమైన దేహంతో మరణించి ఏమండి మహిమ దేహముతో రెండోసారి ప్రభు రాకడలో మనం కూడా ఎత్తబడతామని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. ఇది రెండో విషయం మనం చూస్తున్నాం. మూడో విషయం చూడండి ప్రియులారా, 24వ అధ్యాయము 5-6 వచనాలు మనం చూస్తున్నాం. ఇందును గురించి వారికి ఏమీ తోచక ఉండగా ప్రకాశమానమైన వస్త్రములను ధరించి ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలవబడిరి. వారు పైబడి ముఖములను నేలమోపి ఉండగా వీరు సజీవుడైన వానిని మీరు ఎందుకు మృతులలో వెతుకుచున్నారు? దేవునికి స్తోత్రం. ఆయన ఎవరు అంటే సజీవుడు. సజీవుడు అంటే అర్థం ఏంటో తెలుసా ప్రియులారా? ఆయన మరణమును ఎరగని వాడు. మరణం అంటే ఆయన దరిదాపులో రానివాడు, మరణానికే నియమించిన వాడు, మరణానికే శాసించేవాడు, మరణం పైన విజయం కలిగిన వాడు.
ఆయనకు మరొక పేరుంది ఏంటో తెలుసా? మృత్యుంజయుడు. ఈ ప్రపంచంలో గొప్ప గొప్ప వారు, మేధావులనబడిన వారు, ధనం కలిగిన వారు, బలము కలిగిన వారు, బాబాలుగా పిలువబడిన వారు చెప్పిన మాట ఏంటంటే, మేము కూడా మరణిస్తాం, ఆనాడు ఎలాగైతే యేసు ప్రభు తిరిగి లేచాడో మేము కూడా తిరిగి లేస్తామని ఏమని గొప్ప ఏమని కేకలు పెట్టారు, గొప్ప నినాదములు చేశారు, గొప్ప మాట చెప్పి అందరు ఎదుట ఏమండి ఈ మాటను పలికి మరణించిన వారు ఎంతో మంది ఉన్నారు ప్రియులారా. ఏమండి ఈరోజు మనం మన చుట్టుపక్కల ప్రాంతాలలో మీరు చూడగలిగితే దేవుళ్ళుగా దేవతలుగా పూజింపబడుతున్న వారు ఎందరో ఏమండి సమాధులలో ఉండి ఎముకలుగా పురుగులుగా పట్టి ఆ సమాధి గోడలను చీల్చకుండగా వారి చేతకాక అక్కడే నిలిచిపోయారు ప్రేమైన దేవుని వార్లరా. ఏమండి మనకు మొన్న ఒక ఆయన మరి TV9లో ఒక బాబా చెప్పిన మాట, ఎలాగైతే యేసు ప్రభు, ఎలాగైతే గొప్ప గొప్ప మరి దేవుళ్ళు దేవతలు ఎలాగైతే సమాధిని చీల్చి బయటకు వచ్చారో నేను కూడా మరణించి తిరిగి లేస్తానని చెప్పాడు. ఆ మాట చెప్పి ఇప్పటికీ 14 సంవత్సరాలైంది, అడ్రస్ లేడు. 14 సంవత్సరాలు నేను తిరిగి లేస్తానని చెప్పాడు, అడ్రస్ లేడు. ఆయన సమాధి దగ్గరికి ఇప్పటికి వెళ్ళి గొప్ప గొప్ప వారు ధనవంతులు వెళ్ళి కానుకలు సమర్పిస్తున్నారు. కానీ చెబుతున్నాను, అయ్యా నువ్వు చెప్పిన మాట ఏమైంది? నువ్వు తిరిగి లేస్తావని చెప్పావు కదా, ఏమైందని చెప్పి ఆయన సమాధి దగ్గరికి వెళ్ళి పూజిస్తున్నారు కానీ ఆరాధిస్తున్నారు కానీ ఆయన సమాధి నుంచి బయటికి రావడము జరగలేదు. ప్రేమైన దేవుని వారు ఎందరో సమాధిలో ఉన్నారు కానీ ఎవడు కూడా సమాధిని జయించిన వాడు కాదు. యేసు ప్రభు ఎవరు అంటే ఆయన సజీవుడు. సజీవుడు అంటే మరణానికి ఏమండి శాసించేవాడు, మరణం పైన విజయం కలిగిన వాడు, ఏమండి సమాధుల గోడలు బద్దలు కొట్టి చీల్చి బయటకు వచ్చిన వాడు. ఆయన ఎవరు అంటే మృత్యుంజయుడు. ఒక మాట మీరు చూడగలిగితే యోహాను సువార్త చూడండి ఒకసారి. యోహాను సువార్త 10వ అధ్యాయము 17, 18 వచనాలు. నేను దానిని మరలా తీసుకున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను, ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడు, ఇక్కడ గమనించండి మాట, ఎవడును నా ప్రాణం తీసుకునుడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను, దానిని పెట్టుటకు, నా ప్రాణమును పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకున్నటకు నాకు అధికారము కలదు. దేవునికి స్తోత్రం. ఆయన ప్రాణం పెట్టడానికి అధికారం కలిగిన వాడు, ఆ ప్రాణం పెట్టిన దానిని మరలా తిరిగి తీసుకోవడానికి ఆయన అధికారము కలిగిన వాడు. చూశారా? ఒక మాటలో చెప్పాలంటే ఆయన సజీవుడు, మృత్యుంజయుడు, మరణానికే ఏమంటే మరణపు ముళ్ళుని విరిచిన వాడు. ఆ మాట మీరు చూడగలిగితే మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము మరి 55, 56 వచనాలు. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపమునకు ఉన్న బలము ధర్మశాస్త్రము అయినను మన ప్రభు అయిన యేసు క్రీస్తు మూలముగా మనకు జయం అనుగ్రహించిన దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇక్కడ ఏమంటున్నాడు? మరణపు ముళ్ళను విరిచిన వాడు యేసుక్రీస్తు. ఆయన సమాధి నుండి తిరిగి లేచిన తర్వాత మరణాన్ని చెబుతున్న మాట, ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? ఈ మాట చెబుతుంటే ఆ మరణము గజ గజ వణికిపోతుంది. ప్రేమైన దేవుని వర్లరా, మరణానికి ఉన్న బలము ఏంటి చెప్పండి? పాపము. పాపానికి ఉండే బలము ధర్మశాస్త్రము. ధర్మశాస్త్రం వచ్చినంత తర్వాత పాపానికి బలము పెరిగిపోయింది. పాపానికి బలం పెరిగిపోయిన తర్వాత మరణానికి శక్తి ఎక్కువైపోయింది. ఈ మరణాన్ని విరిచిన వాడు, ఈ పాపాన్ని నలగొట్టిన వాడు, ధర్మశాస్త్రాన్ని సమృద్ధిగా తీర్చిన వాడు నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభుల వారు. ఆయన ఎవరు? సజీవుడు. ఆయన ఎవరు? ఆయన మృత్యుంజయుడు. ఆయన ఎవరు? ఆయన పునరుద్ధానం కలిగిన వాడు. ఆయన ఎవరు? ఈ ప్రపంచాన్ని శాసించిన వాడు. ఆయన ఎవరు? నీ కొరకు నా కొరకు మరణించి సమాధి చేయబడి అందరిలాగా ఈరోజు మేము యేసు ప్రభుని ఎందుకు నమ్ముకున్నామంటే, ఈరోజు మేము యేసు ప్రభుని ఎందుకు నమ్ముకుని జీవిస్తున్నామంటే, ఒక మాట మీరు సమాజానికి మీరు చెప్పగలిగితే ఈ మాట అద్భుతమైన మాట. మా దేవుడు సజీవముడైన దేవుడు, ఆయన మృత్యుంజయుడు, అందరిలాగా సమాధులు లేనివాడు కాదు ఆయన. ఈరోజు పాపులను సహితం ప్రేమించిన వాడు, ఆయన దూషించిన వారిని, హింసించిన వారిని, నిందించిన వారిని, హేళన చేసిన వారిని ఆయన ప్రేమించిన దేవుడు ఆయన. గనక నేను చెబుతున్న మాట, ప్రయాసపడి భారం మోసుకొని పోతున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఆయనకి కాళ్ళ చేతుల మేకులు కొట్టి, ఆయన తలపైన ముళ్ళ కిరీటం పెట్టి, ఆయన ముఖం మీద ఉముస్తూ, పిడిగుద్దులు గుద్దుతూ, దూషిస్తూ, నిందిస్తూ, శిలువ మీద కొట్టి చంపుతున్నప్పుడు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారు వీరు ఎరగరు గనుక వీరిని క్షమించు. అంత ప్రేమ కలిగిన వాడు. ఆ ప్రేమామూర్తి ఆయన ఎవరు అంటే సజీవుడు. ఒక అద్భుతమైన మాట చూడండి, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 17, 18 వచనాలు. నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె, ఇక్కడ యోహాను గారు మాట్లాడుతున్నారు, నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడి తిని, ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్ల నేను, భయపడకుము, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను.
గమనించండి మాట, నేను మృతుడునైతిని గాని ఇదిగో యుగ యుగములకు సజీవుడను. దేవునికి స్తోత్రం. నేను మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములకు సజీవుడను, యుగ యుగములకు సజీవుడను. ఆనాడు అబ్రహాం కాలంలో ఉన్నవాడు సజీవుడు, మోషే కాలంలో ఉన్నవాడు సజీవుడు, దావీదు కాలంలో ఉన్నవాడు సజీవుడు, ఏమంటే అపోస్తలుల కాలంలో ఉన్నవాడు సజీవుడు. ఈ రోజుకి ఆయన సజీవుడే. ప్రేమైన దేవుని వర్లరా, ఆయన ఆది అంతం లేనివాడు. ఏమంటే మానవునికి ఆది ఉంది, అంతం ఉంది. మానవునికి ప్రారంభం ఉంది, ముగింపు ఉంది. యేసయ్యకి ప్రారంభము లేదు, ముగింపు లేదు. ఆయనకు మరణము లేదు. ఆయన సజీవుడు, ఆల్ఫా ఓమేగా ఆయనే. ప్రేమైన దేవుని వర్లరా, నేను మృతుడినైతిని గాని ఇదిగో యుగ యుగములకు సజీవుడు. ఎంత మంచివాడు ఆయన. ఈ ప్రపంచంలో ఎవరు చెప్పగలరు చెప్పండి ఈ మాట? ఎవరి చేత కాదు. ఏమండి, ఎవరు ఈ ప్రపంచంలో ఎవరు కూడా ఆ సమాధిని జయించిన వాడు ఎవడు లేడు, ఒక యేసయ్య తప్ప. కాబట్టే ఈరోజు ప్రపంచ యావత్తు ఆయన పాదాలకి దాసులుగా ఎందుకయ్యారంటే ఆయన సజీవుడు. ప్రేమైన దేవుని వర్లరా, ఆయన మృత్యుంజయుడు, మరణమును జయించిన వాడు. ఈరోజు నువ్వు ఆయనను నమ్ముకుంటే నిన్ను కూడా ఆయన ఎలాగైతే తిరిగి లేచాడో, నువ్వు ఆయనను నమ్ముకున్నావు గనక ఆయన నిన్ను కూడా తిరిగి లేపుతాడని ఒక అద్భుతమైన మాట యోబు గ్రంథంలో ఒక ఏమంటే అద్భుతమైన మాట ఉంటుంది చూడండి ఒకసారి. యోబు గ్రంథం 19వ అధ్యాయము 25వ వచనం. అయితే నా విమోచకుడు సజీవుడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ యోబు చెప్తున్నాడు, అయితే నా విమోచకుడు సజీవుడు. నిజమే ప్రియులారా, మనందరి విమోచకుడు సజీవుడు. మనందరి విమోచకుడు ఏమండి జీవం కలిగిన వాడు సజీవుడు. నిన్ను చూస్తున్నవాడు, నిన్ను గమనిస్తున్నవాడు, నీ జీవితం, నీ స్థితిగతి ఏంటో ఆయనకు తెలుసు, నీ ఆలోచన ఏంటో ఆయనకు తెలుసు. నువ్వు కూర్చున్నప్పుడు, లేస్తున్నప్పుడు, నడుస్తున్నప్పుడు, ఉంటున్నప్పుడు ప్రతి సమయాన్న నేను సజీవుడుగా చూస్తున్నవాడు. ప్రేమైన దేవుని వర్లరా, మరొక మాట మీకు చూచి నేను ముగిస్తున్నాను చూడండి మాట ఏమండి, మరి ఒకసారి యోహాను సువార్త 11వ అధ్యాయము 25, 26 వచనం. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వసించువారు. గమనించండి మాట, ఇక్కడ గమనించండి. ఎందరైతే ఏమండి, ఎందరైతే ఈ ప్రపంచంలో విశ్వాసులుగా ఉండి మరణిస్తున్నారో, ఎందరైతే భూమి పైన ఏమని ప్రభుని నమ్ముకొని 20 సంవత్సరాలకే, 30 సంవత్సరాలకే ఆయుష్ తీరకుండానే యవన కాలములో, వృద్ధాప్య కాలములో, మంచి యవన దశలో, మంచి ఏమండి నడి ప్రాయములో ఎవరైతే మరణిస్తున్నారో, ప్రభు చెప్తున్నాడు ఒక మాట, నా యందు విశ్వసించు వారు ఒకవేళ చనిపోయినను, కింద మాట, చనిపోయినను బ్రతుకును. దేవునికి స్తోత్రం. నా యందు విశ్వసించిన వాడు మరణించిన మరలా బతుకుతాడు. కింద మాట, బ్రతికి నా యందు విశ్వసించువాడు ప్రతి వాడును ఎన్నటికి చనిపోడు. ఈ భూమిపైన భౌతికమైన దేహం చనిపోయినా ఏమండి, మన ఆత్మ మాత్రం ఎన్నటికి చనిపోదు. ఈ భౌతికమైన దేహము 60, 70, 50, 40, 30 సంవత్సరాలు ఏదో ఒక సమయం దేవుడిచ్చిన ఈ ఆయుష్ కాలాన్ని మనం ముగించుకొని వెళ్ళిపోతాం. కానీ ఈ భౌతికమైన దేహము ఏమండి ఈ భూమిపైన పాతి పెట్టబడుతుంది. అయితే మనలో ఉన్న ఆత్మ ఎప్పటికీ చనిపోదు. సజీవులుగా ఆ ప్రభు అయిన ఆ సజీవుడైన దేవుని దగ్గర మనం నిరంతరము నిత్యం ఉండే లోకమే ఆ నిత్య రాజ్యం, పరలోకం. ప్రియమైన దేవుని వర్లరా, కాబట్టి ప్రభు అంటున్నాడు, నాయందు విశ్వసించిన వాడు ఒకవేళ చనిపోయినా బ్రతుకుతాడు. నిజమే, ఈరోజు ఏమండి, యేసు కొరకు నువ్వు చనిపోతే నువ్వు బ్రతుకుతావు. లేకుండగా నీ కోరికల కొరకు నువ్వు అలాగే ప్రభు కొరకు నువ్వు జీవించకుండగా నీ కోరికలను నీ అలవాట్లను అలాగే పెట్టుకొని నేను ప్రభుని నువ్వు ప్రభు సన్నిధానానికి రాకుండగా ఇంకా నీ పాత అలవాట్లతో, నీ పాత జీవితంతో, నీ పాత కోరికలతో అలాగే కొట్టుమిట్టాడితే, ఇక్కడ గమనించండి, ఈ భూమిపైన నువ్వు మరణిస్తావు. ఆ తర్వాత మరొక మరణం ఉంది, అది అగ్ని ఆరదు, ఆత్మ చావదు.
Hallelujah, hallelujah, hallelujah.